Hello friends, welcome to Aadhyashannu vlogs. ఈరోజు నేను మా పిల్లలు ఇంట్లో ఒక గేమ్ ఆడుతున్నామండి. అదేంటంటే చిట్టీలు. చిన్నగా ఉన్నప్పుడు మనం ఆడుకునే వాళ్ళం కదా, రాముడు సీత దొంగ పోలీస్, అలాంటిదేనండి. లేకపోతే అసలు టీవీ చూడడం, ఫోన్ చూడడం, ఏడవడం, కొట్టుకోవడం, కథం ఇదే పని అవుతుంది అసలు. కాసేపట్ల బయట ఆడుకోమని చెప్దామా అంటే ఫుల్ ఎండ. పిల్లలు కూడా అసలు ఎవ్వరు ఫైవ్ సిక్స్ అవుతే తప్ప అసలు పిల్లలు ఎవ్వరు మా కాలనీలో బయటకు వస్తలేరు. ఇంకా ఇంట్లోనే ఎంతసేపు ఆడతారు, వాళ్ళకి వాళ్ళు పిచ్చిలేస్తుంది. అందుకని చెప్పేసి చిన్నగా ఇది ఒక డిఫరెంట్ గేమ్ లాగా ఉంటుంది, వాళ్ళకు కూడా టైంపాస్ అవుతుంది కదా అని చెప్పేసి ఆడిపిస్తున్నాను. ఇంకా వాళ్ళకి దీని గురించి తెలియదు, ఈ గేమ్ గురించి. ఫస్ట్ టైం కాబట్టి వాళ్ళు మంచిగా ఎగ్జైట్మెంట్లో ఉన్నారు, మంచిగా ఆడుతున్నారు. అయితే ఒకసారి మేము బయటికి వెళ్ళినప్పుడు బుక్స్ తీసుకున్నాము, బ్రెయిన్ యాక్టివిటీకి సంబంధించిన బుక్స్ అని చెప్పేసి అమ్మితే తీసుకున్నాం అవి. ఆ టైంలో ఇంకా మాకు అనిపించింది, అనవసరంగా తీసుకున్నామా ఈ బుక్స్ అని అనిపించింది. కానీ అవి చాలా యూస్ఫుల్ అవుతున్నాయండి మాకు ఇప్పుడు ఈ సమ్మర్లో మాత్రం చాలా యూస్ఫుల్ ఉంది. అది వర్డ్ సెర్చింగ్ అనమాట. చాలా టాపిక్స్ వైజ్ ఇచ్చారు, ఒక వన్ నైంటీ టాపిక్స్ ఉన్నాయి. అంటే ఫ్రూట్ నేమ్స్ అని, ఫ్లవర్ నేమ్స్ అని, కలర్స్ అని, షేప్స్ అని, ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి. సో ఆ వర్డ్స్ని వాళ్ళు వెతికి అందులో బాక్స్ లాగా గీయాలి. ఇంకా అదొకటి ఇంకా బాగా టైంపాస్ అవుతుంది వాళ్ళకి. కాంపిటీషన్ పెట్టుకొని మరి నేనంటే నేను అని చెప్పేసి వాళ్ళు ఫిలప్ చేస్తున్నారు. ఎవరు ఏ వర్డ్ వెతికితే దాని పక్కన వాళ్ళ లెటర్ వేసేస్తున్నారు. అట్లా ఎవరు విన్ అయినా అని చెప్పేసి అదో కాసేపు టైంపాస్, కాసేపు చిట్టీలు, కాసేపు ఈ బుక్ తోటే అయిపోయిందండి. కానీ ఇట్లాంటి బుక్స్ అయితే పిల్లలకి చాలా యూజ్ఫుల్ ఉన్నాయండి. ఇట్లాంటి టైంలో మాత్రం చాలా బెటర్ పిల్లలకి ఇలాంటి బుక్స్ అయితే మాత్రం. మొత్తానికైతే ఒక పేజ్ అయితే ఫిలప్ అయిపోయిందండి. చాలా కష్టంగా వెతికారు కానీ మంచిగానే ఆడుకున్నారు, టైంపాస్ అయింది. ఇదేనండి మా డైలీ రొటీన్, ఇంతే. ఇంకా ఇట్లనే ఏదన్నా డిఫరెంట్గా గుర్తొస్తే ఆడుకోవడం, లేకపోతే ఉండడం, టీవీ చూడడం, పడుకోవడం, ఇదే పని అవుతుంది. మా వీడియోస్ కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Please support my channel. Thank you.